ధర్మపురి నరసింహస్వామి ఆలయంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రత్యేక పూజలు. పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన అర్చకులు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి ఆలయంలో మంత్రి పూజలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంగళవారం సాయంత్రం ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆలయానికి వచ్చిన మంత్రి లక్ష్మణ్ కుమార్ కు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దయ, నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల వల్ల తనకు మంత్రి పదవి లభించిందన్నారు. ఈ పదవి ద్వారా పేదల సంక్షేమానికి ప్రత్యేక కృషి చేస్తానని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయబోనని పేర్కొన్నారు.
ఈ విధంగా ఈ ప్రాంతం ఏరియా చరిత్ర నిత్యం ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరిపై ఆధారపడేటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ రైతులందరూ పొద్దుగా చేస్తే వ్యవసాయం చేసుకుంటారు, వేదికపై ఉన్నారు కానీ కింద ఉన్నారు కానీ. గోదావరి ఎండిపోయింది, నీళ్లు వస్తలేవు, పంట పొలాలు చేతికొచ్చినాయి, రైతులంతా వచ్చిండ్రు. గోదావరి లిఫ్ట్ పై ఆధారపడి రైతులందరూ వచ్చిండ్రు. అన్నా మాకు నీళ్లు వదిలిపెడితే తప్ప మా పంట పొలాలు బతాయి, పెట్టుబడి పెట్టినాం, మా పంటలు ఎండిపోతాయి అన్నారు. ఈ రాష్ట్ర చరిత్రలో కూడా గోదావరిలో ఏదైతే నీళ్ల యొక్క నిబంధనలకు అనుగుణంగా నీళ్లు వదలాలంటే ఆషామాష ముఖ్యం కాదు. నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినా, సార్ ఒక 1 TMC పోచంపాడికి నీళ్లు వదలాలి, నీళ్లు వదిలితే నా ప్రాంతం యొక్క లిఫ్ట్ పై ఆధారపడి ఆరపల్లి, దొంతాపూర్, జైన, రాజారం, దమ్మన్నపేట ఈ ప్రాంతం ఉన్న రైతులకు వేలాది ఎకరాల పంట పొలాలు ఎండిపోకుండా కాపాడగలుగుతామంటే ముఖ్యమంత్రి గారు అన్నారు, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో పంట పొలాలు ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే శివం అనే చట్టం ఉంటుంది, నీళ్ళకి సంబంధించిన చట్టం, ఆ చట్టానికి వ్యతిరేకంగా నీళ్ళు వదలాలంటే మనకు కాదంటే కూడా చెప్పిన సార్, ఓడినా గెలిచిన 2009 నుంచి నా ధర్మపురి ప్రజలు రైతులు నాకు కడుపులో పెట్టారు, నన్ను కాపాడుకున్నారు. నా రైతుల పంట పొలాలు ఎండిపోతే నేను శాసనసభ్యుడిగా ఉండడం కూడా రేపు పొద్దున ప్రజల వద్ద ఏ ముఖం పెట్టుకుని పోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఒక ముఖ్యమంత్రి దగ్గర పోయి నేరుగా మాట్లాడిన నాయకుడు ఎవరైనా ఈ అన్న లక్ష్మణ్ కుమార్ అని చెప్తున్నా. దయవుంచి నాకే పదవి కాదు అన్నా, మీరు ముఖ్యమంత్రి వర్యులు, దయచేసి ఏం చేస్తారో ఏం చేయరో నాకు అనవసరం. వారం రోజులు నాకు నా ప్రాంతంలో గోదావరి నీళ్ళు ఆ లిఫ్ట్ కింద ఆయకట్టుకున్న రైతులను ఆదుకోకపోతే నా పరిస్థితి ఆందోళన కరకుంటుంది, మా రైతులు ఆందోళన కరకుంటారని చెప్పి వేడుకుంటే తక్షణమే ఇరిగేషన్ మినిస్టర్ గారు ఫోన్ చేసి లక్ష్మణ్ కుమార్ వచ్చాడు, లొల్లి పెట్టుడు, ఇది వేరే కూడా పరిష్కారం చేయని చెప్పి శ్రీధర్ బాబుకు అదేవిధంగా జీవన్ రెడ్డి గారిని తీసుకొని ఇరిగేషన్ మినిస్టర్ గారు కూర్చొని 1 TMC నీళ్ళు వదిలిపెట్టిన మాట వాస్తవమా కాదా అని ఒకసారి ఆలోచన చేయండి.
మరి ఈ విధంగా ప్రజలకు సంబంధించి మంచి చేసే కార్యక్రమం లోపల మీ లక్ష్మణ్ కుమార్ గా దయ ఉంచి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఈ రోజు ఇంత పెద్ద అవకాశం ఒక రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ముఖ్యమంత్రి పక్కన కూర్చొని మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను ఈ రోజు చట్టాన్ని చేసే ఒక శాసనసభలో చట్టం చేసే అధికారం మీరు నాకు ఇచ్చిండ్రు. అది కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉన్నది. దానికి మీరు సహకరించాల్సిన బాధ్యత మీపై ఉన్నది. మనమందరం కలిసికట్టుగా రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మన దైవక్షేత్రం 2027లో గోదావరి పుష్కరాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున వేలాది కోట్ల రూపాయలు మనం ఈ ప్రాంత అభివృద్ధి కోసం తీసుకురావాలి. నేను శ్రీధర్ బాబు గారితో పొద్దున వచ్చేటప్పుడు సార్తో మాట్లాడి వచ్చిన, చెప్పొచ్చిన సార్ నా ప్రాంతానికి పోతున్నా, నేను మంగళవారం రోజు ప్రమాణ స్వీకారం చేసిన, ఆదివారం రోజు ప్రమాణ స్వీకారం చేసిన సార్, ఈరోజు మంగళవారం శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం. ఈరోజు ఆ స్వామివారి యొక్క రోజు నేను స్వామివారి దర్శనానికి పోతున్నా. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను మధ్యాహ్నం 2:30కి చెప్పిన, మా 6 మండలాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మా 7 మండలాల మా ముఖ్య నాయకులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసిన, దయచేసి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు రాండి, మనం అందరం కలిసి. నేను ఇక్కడ ఉంటే 300 కిలోమీటర్లు అక్కడి నుంచి కార్లు వేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వస్తుండు, ఇబ్బంది పడుతుండు. మనం ప్రమాణ స్వీకారం చేసిన మన స్వామివారి దర్శనం చేసుకొని మేము కలుద్దామని నేను వస్తే నిజంగా మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, మీ అన్నగా నేను చేతులు జోడించి మనం చేసుకుంటున్నా. ఇన్ని వేల మంది ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలుకుతున్న నా కలలో కూడా ఊహించుకోలే. ఇదేమో తెలిసినంత వరకు, నాకు శక్తి ఉన్నంత వరకు నేను మీకు రుణపడి ఉంటా. దయ ఉంచి మా మీడియా మిత్రుల ద్వారా నేను మనవి చేసుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అధికారం వచ్చింది, ప్రజలు ఇచ్చిండ్రు, అవకాశం ఇచ్చిండ్రు, దేవుడు చల్లగా చూసి మీ అన్నను మంత్రి చేసిండు. అవకాశం వచ్చింది, అధికారం వచ్చింది, ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు మంచి చేసే కార్యక్రమంలో ప్రజలకు మమేకమై ఉండాలి తప్ప ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మిగిలిపోయినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో ఆ ఫలాలను కూడా ప్రజలకు అందించే విధంగా కలిసికట్టుగా గ్రామ గ్రామాల పనిచేయాలి. ఇందిరమ్మ ఇండ్లు ముగ్గుపోయాలి, సన్న రేషన్ కార్డు ఇవ్వాలి, సన్న బియ్యంలో సక్రమంగా పోతున్నా పోయే చూడాలి. 200 యూనిట్ కరెంట్ గా మాఫీ అవుతున్నటువంటి ఎవరైతే 200 యూనిట్ ఉన్నటువంటి కుటుంబానికి మాఫీ అవుతుంది అయితే చూడాలి. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడుతుంది పడుతుంది అనేది ఏ గ్రామంలో ఆ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనం చేసిన సంక్షేమ కార్యక్రమాలు మనం ప్రజలకు చెప్పాలి. మనం ప్రజలు చెప్పకుండా దయచేసి మనం ఆ నిర్లక్ష్యం చేసి సోషల్ మీడియాలకు పరిమితమై ఫోటో సెషన్కు పరిమితమైతే రాబోయే రోజుల్లో కష్టమైతుంది. దయవుంచి ఆ దేవుడు లక్ష్మీనరసింహస్వామి దయతో మీ అన్నగా నేను రాష్ట్ర కేబినెట్ మంత్రి హోదాలో ఈ రోజు మీ ముందు నిలబడ్డా.
మన ప్రాంతానికి సంబంధించిన 140 గ్రామాల్లో కూడా మౌలికమైన సదుపాయాల విషయంలో కానీ, అదేవిధంగా సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన రాత్రి 9 గంటలైతే బస్సులు ఉండేవి, ఒక బస్ డిపో తీసుకురావాలనే విషయంలో కానీ, అదేవిధంగా ఒక డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసే విషయంలో కానీ, రాబోయే రోజుల్లో పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేసే విషయంలో కానీ, అదేవిధంగా ఇంకా అనేక అభివృద్ధి విషయంలో కూడా మీ లక్ష్మణ్ కుమార్ గా ఎవరు ఊహించని విధంగా మనమందరం ప్రజలకు పోతే ఇగో మా లక్ష్మణ్ కుమార్ అన్నను మీరు ఆశీర్వదించి ఓట్లేస్తే ఇగో మీ ఊరికి పనిచేసినాం, ఈ మండలానికి పనిచేసినాం అనే విధంగా మనం కష్టపడి పనిచేద్దాం. ఆ విధంగా మీ సూచనలు, మీ అభిప్రాయాలు ఉండాలని చెప్పి మరొక్కసారి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ చేతులు జోడించి మనస్ఫూర్తిగా సవినయంగా మనవి చేసుకుంటున్నా. మరొక్కసారి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి.